క్రీడలతో మంచి భవిష్యత్తు ఉందని, చదువుతో పాటు ఆటల పట్ల దృష్టి సారించాలని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస ప్రభుత్వ కళాశాల మైదానంలో రాష్ట్ర స్థాయి టెన్నికాయిట్ ఆటల పోటీలను ఎమ్మెల్యే శిరీష ప్రారంభించారు. రాష్ట్రంలోని 11 జిల్లాలకు చెందిన 18 సంవత్సరాల లోబడి బాలబాలికలు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ప్రతి జిల్లా నుంచి నలుగురు బాలికలతో పాటు నలుగురు బాలురు ఈ పోటీల్లో తలపడనున్నారు. శనివారం, ఆదివారం 2 రోజులు ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు పలాస ప్రభుత్వ పాఠశాల పీఈటీ తవిటయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో SV Jogarao, K Haribabu, Padmala Vachanam, R Srinivasarao, B Shankarrao, S Ramarao, S Chandrasekhar తదితరులు పాల్గొన్నారు. క్రీడలతో మంచి భవిష్యత్తు ఉందని, చదువుతో పాటు ఆటల పట్ల దృష్టి సారించాలని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస ప్రభుత్వ కళాశాల మైదానంలో రాష్ట్ర స్థాయి టెన్నికాయిట్
అలాగే పలాస కాశీబుగ్గ ప్రథమ పురపాలక సంఘ అధ్యక్షులు ఏపీ
श्रीमान गार्ड ऑफ ऑनर करने के लिए अनुमति चाहता हूँ। जय श्रीमान सेंट्री खड़ा बाकी गुड
జయ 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 జై జై హింద్. రాష్ట్ర అసోసియేషన్
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత.
క్రీడా జ్యోతి. Thank you madam గారు.
మర్చిపోయి మళ్ళీ మా స్కూల్ డేస్ని గుర్తొచ్చేలా చేసిన ఇక్కడున్న పిల్లలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఫెసిలిటీస్ ఉండేవి కావు. బాగా ఆడినా కూడా తల్లిదండ్రులు వేరే ఊర్లకు పంపించడానికి ఆడపిల్లలకి భయపడేవారు. ఇప్పుడంటే సెల్ ఫోన్లు, మెసేజ్లు, ఎక్కడున్నా నిమిషంలో అమ్మా నాన్నకు కనిపిస్తారు. కానీ ఈరోజు మీకు చాలా సౌకర్యాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ సమానం అనే స్టేజ్కి ఈరోజు సమాజం వచ్చింది, తల్లిదండ్రులు వచ్చారు. ఎక్కడా తగ్గకుండా మీ చదువులతో మిమ్మల్ని మానసికంగా, అలాగే ఆటపాటలతో మిమ్మల్ని శారీరకంగా, రేపు ఉదయం ప్రపంచంలో అన్ని రకాలుగా ఏదన్నా సమస్యలు రాకుండా, సమస్యలు ఎదుర్కోకుండా ఏ మనిషి లైఫ్ కూడా మొగదు. ఆ సమస్యలందరికీ మీ అందరు కూడా మెంటల్గా ఫిజికల్గా ప్రిపేర్ అయి ఉండాలని, అలాగే టీమ్ స్పిరిట్ మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆటలు చాలామంది ఆడతాం, గెలిచేది ఒక్కరే. గెలిచేవాడు ఇంకా పై స్థాయికి రావాలని ఎలా కోరుకుంటారో, ఆడిన వాళ్ళు కూడా ఈరోజు ఓటమి తప్పు కాదు, ప్రతిరోజు ఆడుతూనే ఉండాలి. లైఫ్లో మనకి ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఎదురైనా ఎలాగ ముందుకు వెళ్తామో అన్నిటినీ పక్కన పెట్టి ఆటల్లో కూడా గెలుపు ఓటముల్ని డెస్టినీకి వదిలేసి మీ వంతు బాధ్యతను మీరు చక్కగా నిర్వర్తించాలని, ముఖ్యంగా ఈరోజు మీరు గడుపుతున్న మీ జీవితానికి కారణమైన మీ అమ్మా నాన్నలు కానీ, వారికన్నా ఎక్కువగా మీ భవిష్యత్తు గురించి ఆలోచించే మీ గురువులకి చాలా గర్వపడే స్థాయికి చేరుకోవాలని. ఎవరు చెప్పొచ్చా రేపు ఉదయం మీలోని ఒక పివి సింధు కానీ, ఒక హారిక కానీ, అబ్బాయిలో ఎంతో మంది క్రీడాకారులు, మొన్న ఈ మధ్య మన విశాఖపట్నం అబ్బాయి కూడా క్రికెట్లో టాప్ వచ్చాడు. అదేవిధంగా రేపు ఉదయం మన రాష్ట్రం గర్వించే తగ్గ స్థాయిలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఆటగాళ్ళు కూడా పెర్ఫార్మెన్స్ ఇస్తారని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా.